నమస్కారం, JP News కు స్వాగతం.
మన డాక్టర్ మస్తాన్ పట్టణ పలకరింపు కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని 20వ వార్డు అరవపాలెం, చింతగుంట గ్రామాలలో శనివారం ఉదయం పర్యటించారు. ప్రతి ఇంటికి ప్రతి గుండెకు దగ్గరవుతూ వారికి వైద్య సలహాలు, వైద్య సేవలు, మందులను ఉచితంగా అందిస్తూ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ 2024 తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టోను ప్రతి గడపకు వెళ్లి ప్రజలకు క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలు వాటర్ డ్రైనేజ్ రోడ్డు సమస్యలను మస్తాన్ యాదవ్ కు తెలియజేశారు. ఈ సందర్భంగా మస్తాన్ యాదవ్ మాట్లాడుతూ పట్టణ పలకరింపు కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజల కష్టాలు తీర్చేందుకు, ప్రజలకు భరోసా కల్పించేందుకు ముందుకు సాగుతున్నానని వారు గుర్తు చేశారు. ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటూ న్యాయమైన సమస్యలను పరిష్కారమయ్యే విధంగా కృషి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసి వెంకటగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, డాక్టర్ మస్తాన్ యాదవ్ స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. బస్సు ప్రయాణం ఫ్రీ, టికెట్ లేదు ఇంకా. హైదరాబాద్ మూడు సిలిండర్లు, మూడు సిలిండర్లు ఫ్రీ.
మా పిల్లకాయలు ముట్టాయి నాయకులు.
ఓకే.
గొల్లపాలెం సార్.
తెలుగుదేశం యొక్క సైకిల్ గుర్తు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఉచిత బస్సు ప్రయాణం.
మంది ఇల్లా?
ఇల్లు మీదనా? మహిళలకి మహాశక్తి.
చూసుకో సార్, గొల్లపాలెం సార్.
అదే డాక్టర్ మస్తాన్ యాదవ్. మోకాలు నొప్పులా? ఓకే. ఇది పట్టుకొని నడుస్తున్నావా? మళ్ళీ కట్టు కట్టు వదిలేసావా? సరి చేసుకోలేదా? సర్జరీ చేసుకొని అలాగే వదిలేసావు. సర్జరీ చేసుకుని చక్కగా చేసుకోవాలి కదా అప్పుడు. ఏం పర్వాలేదు, చంద్రన్నను గెలిపించండి. ఆరోగ్య విషయం చూద్దాం.
డాక్టర్ సార్ గారు.
సార్, డాక్టర్ గారు. నొప్పులకి మందు పంపిస్తాను.
బాలాజీ రా, బాలాజీ.
నమస్కారం డాక్టర్ మస్తాన్ యాదవ్.
పాంప్లెట్.
నువ్వు ఫస్ట్ ఈ చదవండి అక్క, ఇది ఉచిత బస్సు ప్రయాణం.
దానికి వచ్చినా.
డాక్టర్
వేస్తాను ఖచ్చితంగా. చూపించేస్తాను. డౌట్ ఉందా? ఓ చూపించేస్తా చంద్రబాబు నాయుడు.
Okay, thank you. ఆశీర్వదిస్తే చాలు, ఆయన సీఎం అయినట్టే.
నేను చూపలే, ఎలాగా నవ్వు చూపించేస్తా. మా ఇంట్లో రాత్రి కూడా మా ఇంట్లో ఎవరు వేస్తాను.
సరే, సరే.
డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం అని చేయాలి.
మనోరా
అమ్మా డాక్టర్ మస్తాన్ యాదవ్
ఎదురు
ఓటు లేదా?
లేదు.
ఓటు లేదా?
లేదు ఓటు.
మీ నెంబరు
చేర్పిస్తున్నాంలే.
పింఛను
పింఛనా?
ఉన్నది చేర్పి మొన్న మాట్లాడాను.
దేనికి దేనికి లేదు.
లేదు నాకు.
ఓకే, అది ఉంది.
ఎనుగుండి నుంచి ఇక్కడికి వచ్చింది,
మహిళలకి ఎవరు ఆధారం లేని వాళ్ళకి సహాయం, ఆర్థిక సహాయం ఉంది.
ఇల్లు కూడా లేదు.
మీరు మీ ఓటు రాపిస్తానులేండి. నెంబర్ తీసుకోండి. ఇక్కడ
మొన్న చేర్పించాంలే సార్.
పోలమ్మా, చేపిస్తావు లేపు.
నెంబర్ ఒకటి
నువ్వు నీ పేరు లీలాకుమార్ వస్తాడు కానీ
పోలమ్మ. డాక్టర్ మస్తాన్ యాదవ్.
తెచ్చుకుంటే సరిపోద్ది నీకంటే 10 మంది ఉండేవాళ్ళు, వాళ్ళు గుడ్డే కాదు ఉండేవాళ్ళు, వాళ్ళు ఏం చేయాలా, ఏం చేయాలా?
మీ మీ బాధ్యత నాకు అర్థమైంది. మీలాంటి వాళ్ళు నాలాగా బయటికి రండి, నాతో తిరగండి.
ఆ బోరింగులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఆ బోరింగులు లేకపోతే ఏం చేయాలా?
అక్క ప్రమీలక్క, మీ బాధ 10 మంది కోసం ఉండు ఉండు, వెయిట్ వెయిట్, మీ బాధ నాకు అర్థమైంది.
మా ఇంటి ముందు గట్ట వచ్చింది అనుకో, తెలుగుదేశం వాడు అయితే వాడు
రండి, నేను కూడా మీతో తిరుగుతా, నాతో తిరగండి, మనం చేద్దాం.
అది కాదు సార్, ఎవరు వచ్చినా మా రాతలు ఇంతే, మా రాతలు మారేదిలే.
మీరు 10 మంది ఉండక్క, అట్లా కాదు, ఇంటికి కాదు, 10 మందికి మనం సాయం చేయాలన్నప్పుడు తిరగాలి.
మేము కష్టపడుకోవాలా, మేము తినాలా, అంతేనా?
నేను తిరుగుతా.
ఇంకొకటి, జగన్ కాలనీ ఇస్తుందంటే, స్థలాలు ఇస్తున్నారంటే మనకి ఇల్లు ఉందిలే వద్దు అని అనుకుని నేను డ్రాప్ అయినా. కానీ బిల్డింగులు 4-5 బిల్డింగులు ఉండే వాళ్ళకి ఆడ స్థలాలు వచ్చినాయి.
మరి అరాచకం అట్లా ఉంది.
నేను పెట్టుకోకూడదా? కానీ ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు ఇస్తారు, ఇల్లు లేని వాళ్ళకి చేస్తారని అంటే నేను పెట్టుకోండొచ్చు కదా, మరి ఎందుకు పెట్టుకోలేదు?
నాకు అర్థమైంది.
లేని వాళ్ళకి ఇస్తారనుకుంటే 4-5 బిల్డింగ్లు ఉండే వాళ్ళకి ఏందది
మీరు రండి, అక్క నెంబర్ తీసుకోండి, రండి అక్క, మీరు రండి, తిరుగుదాం. మనం తిరిగితేనే కదా ఇట్లాంటి న్యాయం జరిగేది.
ఆఫీస్ బంగారు పెట్టుకోండి,
రామచంద్రయ్య గారు మీరు వచ్చి సమస్యలు తెలుసుకోవాలి,
వచ్చి తెలుసుకొని అక్కను కూడా తీసుకురండి.
వాళ్ళ పౌరులు మాకు తెలుసు కదా.
సమస్యలు మేము చెప్తాం సార్.
మీరు కాదు కాదు, మీరు
చేయాల్సిన బాధ్యత ఎవరిది?
గవర్నమెంట్ది రాజ్యం
చెప్పాల్సిన బాధ్యత కాదు,
ఎవరు చేయాల్సిన బాధ్యత ఎవరిదా?
పదవిలో ఉండే
చెప్పాల్సిన
మందే
పదవిలో ఉండే వాళ్ళ బాధ్యత.
బాధ్యత కాదు, చేపించాల్సిన బాధ్యత, అది గుర్తుపెట్టుకోండి.
గవర్నమెంట్
చెప్పాల్సింది కాదు, చేపించే బాధ్యత మీది. మీలో లీడర్ ఉన్నప్పుడు ఆ లీడర్ తనాన్ని చూపించి 10 మందికి మనము సహాయపడాల. లేకపోతే
చేద్దాంలే మాది.
మీ వాయిస్ వేరు, మీ వాయిస్ వేరు,
నిజమే సార్, మీరు అన్నారు, ఆ మాట అన్నారు.
మీరు మంచి లీడరు.
కరెక్ట్గా మాట్లాడుతున్నారు.
కానీ
మీరు లీడర్, మీరు మీ స్థాయిలో ఉండిపోయారు. మీరు ఎందుకు రాలేకపోతున్నారు? నేను ఎందుకు వచ్చాను? నేను ఎన్ని వదిలి వచ్చాను మీకు తెలుసా? మీరు రండి నాతో.
సార్ హామీ ఇస్తున్నా
తిరుగు
నేను మీరు చూసిన వాళ్ళు వేరు, నన్ను వేరు. మీరు ఏదైనా అనుకోండి.
తిరిగితే
ఇంకా
గెలిచినాక నిలదీయాల.
ఏమంటారు తెలుసా, వీళ్ళు తెలుగుదేశం, వీళ్ళు కాంగ్రెస్, అది
అది
సరే
తప్పదక్క.
తెలుగుదేశం
మనం
మా రామ
వాళ్ళ ఇళ్ళకి నీళ్లు రావు, కాంగ్రెస్ ఇళ్ళకి నీళ్ళు.
మీరు చెప్పాల్సింది చెప్పారు కదా, వదిలేయండి, నేను చూసుకుంటా.
తెలుగుదేశం ఓటేసు.
సరే సార్, అంతకైతే ఎప్పుడైనా కూడా ఇప్పుడైనా మా గొబ్బెమ్మకు డబ్బులు కావాలన్నా ఇస్తాడు. ఏమే పెళ్ళిళ్ళు
ఎవరు
తెలుగుదేశం పార్టీ ఇచ్చేది.
పెళ్ళిళ్ళు అని అంటే వచ్చి చీర జాకెట్ ఆడబిడ్డకి ఇచ్చిపోతాడు అజయ్ అన్న.
అవును, అప్పుడు
డ్యూటీ ఏడ చేస్తున్నా
జై బాబు అనండి.
ఎక్కడ చేస్తున్నా కానీ అన్న వరకు
పొద్దుపోతుంది, టైం అయిపోతుంది. ఇంకా
ఏం పర్వాలేదు చెప్పని.
కానీ తెలుగుదేశానికి అని చెప్పు, నీకు చెప్పినా కదా, చెప్పు.
అదే చెప్పేది.
ఆమె వైసీపీ సూళ్లూరుపేటలో జాబ్ చేస్తున్నా కానీ ఆదివారం ఆదివారం వచ్చి
జై తెలుగుదేశం అన్నా అనకపోయినా ఈసారి
తెలుగుదేశం.
విజిట్ చేసిపోయాడు ఆయన.
తెలుగుదేశమే పక్కా,
Thanks,
నమస్కారం.
అర్థం అయిపోయింది.
నమస్కారం.
సరేనా?
ఆమె
నువ్వు కూడా 2 నెలలకు వస్తే బాగుంటుంది.
ఆవేదన అంతా ఆమె కోసం కాదు, 10 మంది కోసం.
వచ్చేసాను 2 నెలలకు రా.
అది తీరుతుంది లెక్క. మేము అదే దీక్షతో ఒక డాక్టర్గా, ఒక చార్టెడ్ అకౌంటెంట్గా
ఇప్పుడు ఒక 10 మందికి సహాయం చేయాలంటే వాలంటీర్లు అవ్వాల్సిన అవసరం లే, ఒక రాజకీయ నాయకుడు అవ్వాల్సిన అవసరం లేదు. 10 మందికి సహాయం చేయాలంటే చేయొచ్చు, అంతేనా?
ఎవరైనా సాధన చేయొచ్చు.
అది
మేము చేసాం, ఇప్పుడు దాకా చేసుకుంటూ వచ్చింది అదేనమ్మా.
సరేమ్మా,
అది కదా. మీరు ఇప్పుడు మాకు చేయలేదు కదా, ఎవరెవరికో చేసేసి వచ్చారు.
నువ్వు ఇప్పుడే కదా కలిసావు.
కలిసి రాజకీయం ఇప్పుడే వస్తుంది సార్.
అట్ట కాదు సార్,
ఇప్పుడు ప్రపంచం ఇంతది కాదమ్మా, చాలా పెద్దది.
పెద్దదే కాదని నేను చెప్పలా.
అక్క ఈసారి సార్ని గెలిపి నీకేం కావాలి
మీ సహాయం ఎప్పుడు ఏ రోజు వచ్చి అడిగినా నేను చేస్తా.
అది అనుకోవాలా. వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు కదా, ఈ గ్రామం వస్తున్నారు కదా, గుర్తు పెట్టుకుంటారు కదా, ఈ గ్రామాన్ని సమస్యలు చెప్తున్నారు కదా.
నేను ఎవరినైనా గుర్తు పెట్టుకుంటా.
గెలిచినా గెలవకపోయినా ఎప్పుడన్నా వచ్చి అసలు కనీసం కరోనా వచ్చినా కూడా చూసే దిక్కులేరు ఇక్కడ.
మిమ్మల్ని మాత్రం సరే
ఆ బిడ్డ ఎవరెవరికో పోర్లు చేసి ఏదోదో తెచ్చి సరుకులు గిరుకులు ఇప్పించాడు.
ఇచ్చినాడు
చెప్పేదండి
సరేమ్మా, రాండి ఒకరు.
వస్తుంది వస్తుందిలేండి.
సరే
చేసిన వాళ్ళని మర్చిపోయి ఒక ఛాన్స్ అని మోసపోయాం కదా.
ఇప్పుడు ఎందుకు చెప్పాను, ఇప్పుడు ఎందుకు చెప్పాను?
అదే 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 పంచాయతీ చెప్తాలే.
ఇప్పుడు అజయ్ భార్యను పెట్టాడు కదా.
రమేష్ సార్ ఆయన ఫస్ట్ గెలిచి టీడీపీ గెలిచింది, వర్క్ బాగా చేయించారు.
సరేమ్మా, ఫారూక్
ఈ నెక్స్ట్ వైసీపీ గెలిచింది, ఏకగ్రీవం అయిపోయింది.
అదే కదా చెప్తుండేది.
గెలపలే ఇనామినేషన్ అయింది.
వాటర్ వచ్చే వచ్చే మళ్ళీ వచ్చే కలెక్టర్ తర్వాత చేపించు.
ఇల్లు శుభ్రం చేసుకుంటున్నావా? చూపించారు సార్. ఇల్లు కట్టుకోవాలా? తప్పకుండా మీకు ఆర్థిక సాయం కూడా ఉంటుంది. మస్తాన్ యాదవ్, మస్తాన్ యాదవ్
ఇప్పుడు పెరిగాయి.
సైకిల్ గుర్తు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.
జై డాక్టర్ మస్తాన్ యాదవ్.
ఇంకా
జై డాక్టర్ మస్తాన్ యాదవ్.
చాక్లెట్
రండి వీళ్ళంతా.
ఏమ్మా ఇంకా స్కూల్ పోలా?
జై డాక్టర్ మస్తాన్ యాదవ్.
వెళ్ళిపోయాడు పనికా? సరే సరేలే.
నమస్తే గురు.
సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా.
పెద్ద
Very good, excellent school, very good.
రండి.
ఇచ్చిన వాళ్ళు గమనండి.
Thank you చెప్పండి సార్కి, thank you చెప్పండి.
Thank you చెప్పండి,
Thank you, thank you.
తీసుకున్నారు కదా అందరూ. ఓకే. తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని.
బాగుందా?
బాగుండా?
అమ్మా డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తు.
ఎవరా
సైకిల్ గుర్తు కాబట్టి ఆడండు.
బారులా? బారులా?
ఆయనకి అన్ని తెలుసులే.
డాక్టర్ మస్తాన్ యాదవ్
మా చెప్పు అమ్మకి.
అందరూ చెప్ప.
ముందు పంపించి ముందే తెచ్చి నొప్పులకు ముందు ఇస్తారు.
ముందు
ఆజాద్ డోలో కూడా తెచ్చి జ్వరానికి
నేను తెచ్చిస్తాను కదా.
డోలో మాట్లాడు పైకి పోతాయి లేదా?
జాగ్రత్త, ఎండకి తిరక్కు, బెట్ట కొట్టేస్తుంది.
మొన్న వేసిన తగ్గలా.
ఇంటి నీడ పట్టనే ఉండు, జ్వరానికి మందులు ఇప్పిస్తా, నొప్పులకు కూడా ఆజాద్ తెచ్చిస్తాను నీకు.
లేరు లేరు ఎవరా?
నేను తెచ్చిస్తాను మా పెద్దమ్మ.
సరే అమ్మా. డాక్టర్ మస్తాన్ యాదవ్ గుర్తుపెట్టుకో, సైకిల్ ఓటేయాలి. ఎవరిని ముఖ్యమంత్రి చేయాలి?
చంద్రబాబు
డాక్టర్ మస్తాన్ యాదవ్ తెలుగుదేశం ఓటేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి
ఏసరమ్మా ఉన్నాడు అక్క?
గొల్లపల్లి సార్
ఉన్నాడు కదా.
మీ దగ్గర ఎంతమంది జాయిన్ అయ్యారు?
ఆయన లేడు సార్ ఇక్కడ.
బాగా చూసుకున్నాడు.
కొంచెం
ఉండరా?
ఏరా ఎక్కువ తినకూడదు. మస్తాన్ యాదవ్, డాక్టర్ మస్తాన్ యాదవ్, మీ మస్తానయ్య.
చింతకుంటలో
డాక్టర్ యాదవ్ తెలుగుదేశం సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని
ఎంత వాల్స్ కట్టి పడిపోకుండా ఎప్పుడు కట్టి వేసింది.
మీరు కూడా అందరికీ చెప్పాలి. మహాశక్తి కింద మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, 3 గ్యాస్ సిలిండర్లు, చదువు కోసం 15,000, ఆడబిడ్డ నిధి కింద 15,000 మీరందరూ కూడా చెప్పాలి. డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తు ఓటేయాలమ్మా, చంద్రబాబు.
చిన్న డాక్టర్ మస్తాన్ యాదవ్ గోల్పాలెం తెలుగుదేశం పక్క నిలుస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి,
సైకిల్ గుర్తు.
తెలుగుదేశం పక్క నిలుస్తున్నాడు సార్.
ఏం బాగాలేదు, ఆస్తమానా? తెచ్చిస్తారు. ఆజాద్ ఇక్కడ గుర్తు పెట్టుకో, ఎవరెవరికి చెప్పాను.
తెలుసు కదా సారు మస్తాన్ యాదవ్ గోల్పాలెం.
డాక్టర్ మస్తాన్ యాదవ్ ఇటు నాన్న, దానా అమ్మ దగ్గర.
పాంప్లెట్ అటుపో మీ అమ్మగారు.
డాక్టర్ మస్తాన్ యాదవ్ ఒళ్ళు బాగాలేదా?
అది వైసీపీ పార్టీ
ఏమి ఏం బాగాలేదు?
అంత ముందు 5 సంవత్సరాల ముందు మాది.
5 ముందు తెచ్చిచ్చే బాధ్యత నీ.
నా చింతకుంటున్నా.
మస్తానయ్యా సైకిల్ గుర్తుకోటు, సైకిల్
సైకిల్ గుర్తు ఒకటండి.
పార్టీకి మన
కలిసిపోయినా కలవపోయినా ఆ ఊరు అట్ట అయిపోతుంది.
వార్డు కాదు, పంచాయతీలు అది. చిన్న గుంటకు వచ్చినప్పుడు తర్వాత
మా సైకిల్ గుర్తుకి ఈసారి దగ్గరుండి మీరు వేయాలి, సరేనా?
డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు, గొల్లపాలెం, ఇటు తెలుగుదేశం పక్కన.
మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తు చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. మహిళలకు బస్సు ప్రయాణం ఫ్రీ ఉంటుంది, 3 గ్యాస్ సిలిండర్లు ఉంటాయి.
గొల్లపాలెం
ఒకటే.
టీడీ పక్కన పక్కన.
మీరు ఇచ్చి తీసుకోకూడదు, మళ్ళీ అరస్తారు, తీసుకోమని పడతారు.
అమ్మా.
తీసుకుని ఎలా నీకు బడికి వెళ్ళ.
మస్తాన్ గారు, డాక్టర్ మస్తాన్ యాదవ్.
మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాం.